అవైలబుల్ స్కిమ్ పెండింగ్ నిధులను విడుదల చేయాలని కేవీపీఎస్ ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేసి ఏఓకి వినతిపత్రాన్ని ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కెవిపిఎస్ ఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కిమ్ నిధులు విడుదల చేయాలని రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నూతనంగా అడ్మిషన్స్ తీసుకోవాలి సుమారుగా ఎస్సీ విద్యార్థులు పంతొమ్మిది వేలు మంది ఎస్టి విద్యార్థులు ఆరు వేలు మంది విద్యా పొందుతున్నారు సుమారు నూట నలభై ఐదు కోట్ల రూపాయల వరకు నిధులు విడుదల చేయాల్సింది కానీ రెండు సంవత్సరాలు పెండింగ్ నిధులు విడుదల చేయకపోవడంతో ప్రైవేట్ పాఠశాల యజమానులు విద్యార్థులను మరి తల్లిదండ్రులను ఫీజులు కట్టాలని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఏర్పడింది అన్నారు రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ విద్యా సంస్థలలో ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థులకు ప్రభుత్వమే పూర్తిగా డబ్బులు చెల్లించి ప్రైవేట్ పాఠశాలకు పూర్తిగా డబ్బులు చెల్లించి పేద విద్యార్థులకు విద్యను అందిస్తుంది ఆ స్కీము బెస్ట్ అవైలబుల్ స్కూ స్కీమును ఈరోజు ప్రభుత్వము నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వము ఆ బకాయలను విడుదల చేయలేదు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఆ బడ్జెట్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన ఫీజులను విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ స్కీమ్లో చదువుకుంటున్న విద్యార్థులను ప్రైవేటు యజమానులు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు మీరు స్కూల్కి రావద్దు మీరు బుక్స్ కొనుక్కోవాలి మీరు ఫీజులు చెల్లిస్తేనే మీరు స్కూల్కి రావాలి మీరు ఏమైనా చేయాలి కానీ మాకు ఫీజు లేకపోతే మీరు ప్రైవేట్ స్కూళ్ళలోకి రావద్దని చెప్పేసి తల్లిదండ్రులను పిల్లలను అనేక రకాలకు ఇబ్బంది పెడుతున్నారు ఈరోజు ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు మేము అన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పింది ఎక్కడ కూడా ఈరోజు చాలా స్పష్టంగా కనబడుతుంది దళితులకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ రుణాలు కావచ్చు లేకపోతే మొన్న ఇందిరా మిల్లు కావచ్చు లేకపోతే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కావచ్చు ఈరోజు బెస్ట్ అవైలబుల్ అవైలబుల్ స్కీమ్ కావచ్చు ఎక్కడ కూడా కూడా ఎస్సీఎస్లో సంబంధించిన నిధులను సంక్షేమ నిధులను కూడా పక్కకు మళ్లించి ఈ నిధులను కూడా దళితులకు అందకుండా చేస్తున్న ప్రభుత్వం కనబడుతుంది వెంటనే ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన డబ్బులను వెంటనే రిలీజ్ చేసి ఆ పేద విద్యార్థులకు విద్యను అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము ఈరోజు పెద్దపల్లి తల్లిదండ్రులు తల్లిదండ్రులందరినీ కూడా కలుపుకొని వాళ్ళ ఫీజు బకాయలు చెల్లించాలని చెప్పేసి కేవబిఎస్ మరి ఎస్ఎఫ్ఐగా మేము కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది వెంటనే ఫీజు బకాయిలను ఏదైతే సుమారు పంతొమ్మిది వేల మంది ఎస్సీ విద్యార్థులు ఆరు వేల మంది ఎస్టీ విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకుంటున్నారు వీళ్ళందరినీ కూడా ఈరోజు స్కూళ్ళ నుంచి బయటకు వెళ్ళే వెళ్ళగొట్టే ప్రయత్నం ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారని అడిగితే మాకు ప్రభుత్వము మూడు సంవత్సరం నుంచి మాకు డబ్బులు ఇవ్వట్లేదు మాకు ఫీజులు భారం పడుతుంది మేము విద్యార్థులకు కాదు అక్కడ ఉన్న టీచర్లకు మేము ఎట్లా సాలరీస్ ఇవ్వాలి అక్కడ బస్ డ్రైవర్లకు ఎట్లా మేము సాలరీస్ ఇవ్వాలి ఇంతమందిని మేము పెట్టుకొని అధిక భారం అవుతుంది కాబట్టి మీరు దయచేసి తల్లిదండ్రులు ఈ విద్యార్థులను మీరు తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ప్రాధాయపడుతున్న పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఈ ఫీజు బకాయిలను వెంటనే సుమారు నూట యాభై కోట్ల ఫీజు బకాయిలు ఉన్నాయి వీటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం లేకపోతే భవిష్యత్తులో తల్లిదండ్రులందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో మరి ఎస్సీ వి బెస్ట్ అవైలబుల్కి సంబంధించినటువంటి సీట్లలో మరి ఎస్సీ విద్యార్థులు పంతొమ్మిది వేల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు అట్లాగే రాష్ట్రంలో ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ఆరు వేల మంది విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలకు సంబంధించి విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ స్కూళ్లలో మరి వాళ్ళకు సీట్లు కేటాయించడం దాంట్లో చాలా పొరపాట్లు ఈరోజు కనబడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది ఎవరు కూడా ఈరోజు సీట్లలో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్ని మరి ఇంటికి తీసుకెళ్లి చదివించండి లేదంటే వేరే స్కూళ్లలో చదివించండి అని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్యాలు మాట్లాడుతున్నటువంటి తీరు కనబడతా ఉంది అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవడంలో కూడా లోపాలు కనబడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మరి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని వాళ్ళ గోసల్ని ఈరోజు చూసి మళ్ళా అర్థం చేసుకొని ఖచ్చితంగా విద్యార్థులకు రావాల్సి మొండి బకాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాల్సిందిగా మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాము లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తామని చెప్పి ఈ విధంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాము నా పేరు